పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త 18వ అధ్యాయం 9వ వాక్యము నుండి. ఆ కాలములో యేసు తాము నీతిమంతులమనియు తక్కిన వారు నీచులనియు ఎంచుకొను మరికొందరిని ఉద్దేశించి ఈ ఉపమానమును చెప్పెను. ప్రార్థనకై ఇద్దరు దేవాలయమునకు వెళ్ళిరి. ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిలుచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయము చేయువాడిని, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడిని కాను. అందుకు నీకు కృతజ్ఞుడును. నేను వారమునకు 2 మారులు ఉపవాసముందును, నా ఆదాయం అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించెను. కాని సుంకరి దూరముగా నిలవబడి కనులైన ఎత్తుటకు సాహసింపక రొమ్ము బాదుకొనుచు, ఓ దేవా, ఈ పాపాత్ముని కనికరింపుము అని ప్రార్థించెను. దేవుని ఎదుట నీతిమంతునిగా పరిగణించబడి ఇంటికి వెళ్ళినది ఈ సుంకరియే కాని పరిసయ్యుడు కాదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏలైనా తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత మదర్ తెరెసా గారు ఒక మాట అంటారు, spiritual pride is most dangerous of all the prides. అంటే అన్ని గర్వాల కన్నా ఆధ్యాత్మిక గర్వము చాలా ప్రమాదకరం. ఏమిటి ఈ ఆధ్యాత్మిక గర్వం అంటే, నేను భక్తిమంతుడిని, నేను నీతిమంతుడిని, నేనే గొప్పవాడిని, నేనే ప్రార్థనాపరుడిని, నేను మంచివాడిని, నేను పరిశుద్ధుడిని, ఇతరులు పాపులు, ఇతరులు నీచులు, ఇతరులు దుర్మార్గులు అనుకోవటమే ఆధ్యాత్మిక గర్వం అంటారు. ఇది చాలా చాలా ప్రమాదకరం. మరి ఈరోజు మన ప్రార్థనలో అంగీకరించబడాలంటే మనలో దీనత్వం, వినయం, విధేయత, తగ్గింపు ఉండాలి. అందుకే ప్రభు అంటాడు, మత్తయి శుభవార్త 5వ అధ్యాయము 3-5 వాక్యాలు చదివితే, దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది, వినమ్రులు ధన్యులు, వారి దేవుని దర్శింతురని రకరకాల వాక్యాలు మనకి తగ్గింపు గురించి, వినయము గురించి, విధేయత గురించి మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈరోజు విన్నటువంటి సువార్త పట్టణంలో మనము ఇదే వాక్యం వింటున్నాం. సుంకరి, పరిసయ్యుడు ఇద్దరు కూడా దేవాలయానికి వెళ్ళారు. కానీ వీరిద్దరూ చేస్తున్న ప్రార్థనలో చాలా చాలా భేదం కనిపిస్తూ ఉంది. ఒక రచయిత ఇలా అంటాడు, పాత్రశుద్ధి లేని ఆహారం, చిత్తశుద్ధి లేని ఆచారం, ఆత్మశుద్ధి లేని ఆరాధన వ్యర్థం, విషపూరితం. గతి తప్పినప్పుడు, గమ్యం మరిచినప్పుడు, స్థితి మారినప్పుడు పూర్వపు స్థితిని అనగా దైవ స్థితిని గర్వం అనే పాపం ద్వారా కోల్పోయినప్పుడు యావే దేవుడు అనేక పర్యాయములు తను ఎన్నుకున్న ప్రజలని పశ్చాత్తాపానికి ప్రోత్సహిస్తూ వచ్చాడు. నేను మీ నుండి కోరేది ప్రేమే కాని బలులు కాదు, దైవ జ్ఞానము గాని దహన బలులు కాదు అని హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 6వ వాక్యములో ప్రభువు చెప్తూ, మనకి ఈనాటి సువార్తా పఠనములో అనేక విషయాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ పరిసయ్యుడు ద్వారా మనం ఏ విధంగా ఉండకూడదు, ఏ విధంగా ప్రార్థన చేయకూడదో, ఎటువంటి మాటలతో మనల్ని మనం గర్వముగా హెచ్చించుకోకుండా దేవునికి తగ్గింపు జీవితం ఉండాలో మనకి సువార్త చాలా అర్థవంతంగా నేర్పిస్తూ ఉంది. అయితే ఈ పరిసయ్యుడిలో ఉన్న కొన్ని లోపాలని మనం చూద్దాం. మొట్టమొదటిగా ఈ పరిసయ్యుడు హెచ్చించుకుంటున్నాడు, తనకు తానే గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాడు. గొప్పగా చెప్పుకుంటూ, ఇదిగో నేను దానం చేస్తాను, ఉపవాసాలుంటాను, ప్రార్థన చేస్తాను, అన్యాయం చేయలేదు, అక్రమం చేయలేదు, లోబిని కాను, వ్యభిచారిని కాను, ముఖ్యంగా ఇదిగో ఈ సుంకరి లాంటి వాడిని అసలే కాదు అని చెప్పేసి ఈ యొక్క పరిసయ్యుడు తన గురించి తాను గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాడు. మరి ఈ రోజున మనము ఇటువంటి విధంగా ప్రార్థన చేస్తున్నాం. కానీ ఇక్కడ మనం గమనిస్తే ఈ సుంకరి మాత్రము దేవాలయములో ఒక మూల నిలవబడి కన్నీరు కార్చుచు, ప్రభువా, ఈ పాపాత్ముని కనికరించుము అని ఒకే ఒక ప్రార్థన చేశాడండి. మరి ఈరోజు మన ప్రార్థన ఎలా ఉంటుంది? ఇది మనము గమనించాలి. మన జీవితంలో దేవాలయానికి వెళ్తున్నప్పుడు ఏ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం? మన ప్రార్థనలో తగ్గింపు కనిపిస్తుందా? పొగరుగా, అహంకారంగా, గర్వపు చూపులతో, గర్వపు మాటలతో ప్రార్థిస్తూ ఉన్నామా? చాలాసార్లు ఇలా మనలో కనిపిస్తూ ఉంటాయి. సంఘాల్లో కానీ, విచారణలో కానీ ప్రార్థన చేస్తున్నప్పుడు మనము ఏదో గొప్ప వాళ్ళగా ఫీల్ అవుతూ ఉంటాం. ఏదో తెలివైన వాళ్ళగా, ఇతరులు పాపాత్ములని, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళని, నేనే తెలివైన వాడు, నేనే తెలివైన దాన్ని, రకరకాల ఈ యొక్క గర్వపు భావం మనలో కనిపిస్తుంది. కానీ ప్రియ సోదరులారా, గర్వము సర్వ అనర్థాలకి మూలం. ఈ గర్వం వల్లే కదా సాక్షాత్తు దేవదూతే కింద పడింది. ఈ గర్వం వల్లే కదా అవ్వ ఆదాములు పాడైపోయారు. ఈ గర్వం వల్లే కదా అనేక మంది వ్యక్తులు బైబిల్లో చూసుకుంటా ఉంటే ఉజ్జియా రాజు గర్వం కారణంగా కుష్ఠవ్యాధి బారిన పడ్డాడు. ఇలాగ అనేక మంది ప్రియమైన సహోదరులారా, ఈ గర్వం అనే పాపములో పడి వారి జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. ఈరోజు ఈ యొక్క పరిసయ్యుడు కూడా ఈ గర్వం అనే ప్రార్థన ద్వారా దేవుని యొక్క మహిమని కోల్పోయాడు, దేవుని కృపని పొందలేకపోయాడు. కానీ ఈ సుంకరి తన తగ్గింపుతో, తన విధేయతతో, తన దీనత్వముతో దేవుని కటాక్షం పొందుకున్నాడు. మరి ఈరోజు ప్రార్థనకెళ్ళే మనం, ప్రార్థించే మనం దేవుని దయను పొందుకోవాలంటే మన ప్రార్థనలో సుంకరిలాగా తగ్గింపు, పశ్చాత్తాపం, వినయం, విధేయత ఉండాలి. మనం తగ్గించుకోవాలి. ఇలాంటి వాడిని, ఇలాంటి వాడిని, ఇది చేసా, అది చేసా అనే గొప్పలు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన గురించి దేవుడే ఆ గొప్పలు చెప్తాడు. కనుక ఈనాటి వాక్యం మనందరితో మాట్లాడుతుంది. మన ప్రార్థన ఎలా ఉంది? తగ్గింపుగా ప్రార్థన చేస్తున్నామా? హెచ్చించుకుని ప్రార్థన చేసుకుంటున్నామా? ఒకవేళ హెచ్చించుకుంటే ఈ పరిసయ్యుడిలాగా ఎటువంటి కృప మనకి రాదు. తగ్గించుకుని ప్రార్థన చేయగలిగితే, ఎలాగైతే ఈ సుంకరి దేవుని దీవెన పొంది ఇంటికి వెళ్ళాడో, మనము కూడా దేవుని యొక్క దీవెన పొంది నీతిమంతులుగా పరిగణించబడి ఇంటికి వెళ్ళేది మనమై ఉండాలని, అటువంటి తగ్గింపు జీవితాన్ని, తగ్గింపు ప్రార్థనని మనకు దయచేయమని, మనలో ఉన్న గర్వాన్ని, అహంకారాన్ని, పొగరుని తీసివేసి దేవుని యొక్క దీనత్వం, తగ్గింపు మనకి ప్రభు దయచేయమని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.